అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో సహనము, ఓపిక, క్రమశిక్షణ, ఒకే పార్టీని నమ్ముకొని విధేయతతో ఉండడము, ఇవన్నీ కూడా చాలా మంచి లక్షణాలు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సరైన టైం వస్తే ఎవరూ ఊహించనటువంటి స్థానానికి చేరుకోవచ్చు, కలలో కూడా ఊహించనటువంటి స్థానానికి వెళ్ళిపోవచ్చు. టైం ఏదైనా టైం కలిసి రావాలి, ప్రజలు కాస్త సపోర్ట్ ఇవ్వాలి, పార్టీ గాలి ఉండాలి, పార్టీ పెద్దల ఆశీస్సులు ఉండాలి. ఇప్పుడు అవన్నీ కూడా శ్రీనివాస వర్మ గారికి, బీజేపీ ఎంపీ, నరసాపురం నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచిన శ్రీనివాస వర్మ గారికి వర్తిస్తాయి. ఆయన కేంద్ర మంత్రి కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున కేంద్ర మంత్రిగా బాధ్యతలు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు సహాయ మంత్రిగా ఆయనకు ఇస్తారు. అలాగే బీజేపీ నుంచి పురంధేశ్వరి గారికి కాదని, సీఎం రమేష్ గారికి కాదని, వాళ్ళిద్దరికంటే ఎవరు ఊహించినటువంటి శ్రీనివాస వర్మ గారి పేరు ఇప్పుడు తెర మీదకి వచ్చింది. సీఎం రమేష్ గారికి ఇస్తారేమో అందరూ అనుకున్నారు, లేదా పురంధేశ్వరి గారికి ఇస్తారేమో అనుకున్నారు, కానీ వాళ్ళిద్దరికి ఇవ్వాల, శ్రీనివాస వర్మ గారికి ఇచ్చారు. ఆయనకు కేంద్ర మంత్రి హోదా దక్కుతుంది. ఎందుకంటే ఇక్కడ వేరే వాళ్ళకి వీనికి తేడా ఏంటి, సాధారణ కార్యకర్త నుంచి బీజేపీలో ఒక చిన్న స్థాయి కార్యకర్త నుంచి ఆయన పనిచేశాడండి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బీజేపీలో చేరిన ఆయన అప్పటి నుంచి అదే పార్టీలో గ్రామ స్థాయి కార్యకర్త నుంచి పనిచేస్తూ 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 రెండు వేల ఎనిమిదిలో అనుకుంటా ఆ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా, పశ్చిమ గోదావరి ఉమ్మడి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. రెండుసార్లు పనిచేశారు. ఆయనకేం తెలియదు, పార్టీ ఏం చెప్తే చేయడమే ఆయనకు తెలుసు. పార్టీ జెండా మోసిన వాళ్ళని నెత్తిన పెట్టుకోవడము, పార్టీ జెండా మోయడము, పార్టీ వాదన బలంగా వినిపించడం మాత్రమే ఆయనకు తెలుసు, ఇంకేమీ తెలియదు. ఫక్తు బీజేపీ వాది. సో అటువంటి వ్యక్తి యాక్చువల్ ఆయన ఆయనకి ఎంపీ సీట్ ఇస్తున్నప్పుడే చాలామంది ఆశ్చర్యపోయారు. అదేంటి ఆయన పేరు మేము ఎప్పుడూ వినలేదు, ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వడం ఏంటి, ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వడం ఇవ్వడం ఏంటి, ఆయన ఎవరు, ఆయన మాకేం తెలియదు అని ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే నరసాపురం ఎంపీ సీటు విషయంలో ఆ ఉత్కంఠ నెలకొంది. రఘురామకృష్ణరాజు గారికి కాదని ఎవరికి ఇస్తారా అని చూస్తే ఆయనకి ఇచ్చారు. తీరా ఆయన ఎవరికి తెలియని వ్యక్తి. చూసారా, ఇప్పుడు కేంద్ర మంత్రి ఇస్తారా, అసలు ఆయనకి ఎంపీ సీటే ఇవ్వరు అని అందరూ అనుకుంటే ఎంపీ సీట్ ఇచ్చారు. ఆయన భారీ మెజార్టీతో గెలిచారు. గాలి విపరీతంగా వీచింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టబోతున్నారు. అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చింది. సో రాజకీయాల్లో అంతే, ఒక పార్టీని నమ్ముకుని ఉంటే ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి ఏదో ఒక సమయంలో. సో ఇప్పుడు ఈ అంశాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీలో కొంతమంది పెద్దలు కేంద్ర మంత్రి పదవులు ఆశించారు. చెప్పాను కదా, సీఎం రమేష్ గారు చాలా ప్రయత్నించారు. కాకపోతే ఆయన బీజేపీలోకి వెళ్ళింది రెండు వేల పంతొమ్మిదిలో. అలాగే పురంధేశ్వరి గారు కేంద్ర మంత్రి పదవి ఆశించారు. అలాగే ఆమె కూడా బీజేపీలోకి వెళ్ళింది ఎప్పుడు, రెండు వేల పద్నాలుగు తర్వాతే కదా.
రెండు వేల పద్నాలుగులో. సో ఇట్లా పార్టీ వాళ్ళు చాలా జాగ్రత్తగా వడపోశారనమాట. అయితే ఇప్పుడు నాలుగో పదవి కూడా ఏమైనా ఇస్తారా ఆంధ్రప్రదేశ్కి అని చూస్తే, ఇస్తే జనసేన నుంచి ఏమైనా ఇస్తే ఇవ్వాలి, కానీ నాకు తెలిసి అయితే ఇచ్చే అవకాశం లేదంటున్నారు. తెలంగాణలో ఇద్దరికి, కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, వాళ్ళిద్దరికీ కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ముగ్గురికి ఇచ్చారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సహాయ మంత్రి ఇస్తున్నారు. వీళ్ళిద్దరికి ఏమో క్యాబినెట్ ర్యాంక్, అంటే సహాయ మంత్రి అన్నా క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. ఏదైనా సెంట్రల్ మినిస్టర్ అంటే equal to chief minister cadre అండి. దేశంలో ఎక్కడికైనా సరే ప్రోటోకాల్ ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, అంత హడావిడి హంగామా బాగుంటుంది. సో రామ్మోహన్ నాయుడు గారికి కూడా కష్టపడి ఆయన ఆయన కూడా అంతే, మూడు సార్లు గెలవడం అంటే మామూలు విషయం కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన విపరీతమైన వ్యతిరేక గాలిలో గెలిచారు. సో ఆ గెలిపే ఆయనకు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిపెట్టింది. చాలా చిన్న వయసు, ఆయన కూడా మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న వ్యక్తి, తండ్రి అడుగుజాడల్లో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, అనుకోకుండా అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. మూడు సార్లు గెలిచారు, మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి వక్త, దంచి కొడతారు ఏమైనా మాట్లాడాలంటే. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆయన కూడా కేంద్ర మంత్రిగా మంచి పోర్ట్ఫోలియోనే ఇస్తారు ఆయనకి. సో అది ఏదైనా పార్టీని నమ్ముకుంటే మంచి టైం కలిసి వస్తే ఎవరు ఏది ఆపలేరు.